నాన్సెన్స్ ఏమిటి రోతరాతలు? పత్రికలు చెప్పని నిజాలు, విషం చిమ్ముతున్న పచ్చ మీడియా, మునుగుతున్న నావా, వైకాపాలు రాజీనామాలు, పార్టీ మార్పుల కలకలం, పార్టీ పని అయిపోయిందని భావనకు నేతలు వచ్చేశారా? Why not one seventy five అనే జగన్ మాటలు మేకపోతు గాంభీర్యమేనా? ఎమ్మెల్యేలకు ఆయనపై నమ్మకం పోయిందా? వైకాపాను వీడి ఒకరి తరువాత ఒకరుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎందుకు వెళుతున్నారు? వైకాపా పూర్తిగా మునిగిపోయిన నావా అని వారు భావిస్తున్నారా? అక్కడే ఉండి తాము కూడా మునగడం కంటే బయటకు వెళ్లటం మంచిదని ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకుంటున్నారా అని పచ్చ మీడియా ఈనాడు రోజుకొక రోతరాతలు రాస్తూనే ఉంది. పచ్చ మీడియా ఆ సామాజిక వర్గం తెలుగుదేశం, జనసేన పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఏ విధంగానైనా ప్రజలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై వ్యతిరేకత తీసుకువచ్చి జగన్ను గద్దెదించి చంద్రబాబును పీఠంపై కూర్చోపెట్టాలని వారు తహతహలాడుతున్నారు. ప్రధానంగా కమ్మ సామాజిక వర్గంకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం అస్సలు మింగుడు పడటం లేదు. ప్రజలలో లేనిపోని అపోహలు సృష్టించి వైసీపీ ప్రభుత్వంపై బురద జల్లే చేష్టలు పాల్పడుతున్నారు. తెలుగుదేశం పార్టీ అధినాయకులు కళ్ళుండి చూడలేని కబోదులుగా వ్యవహరిస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు గురించి విమర్శలు చేయలేకపోతున్నారు. కేవలం ప్రతిపక్షంగా ఉండి సలహాలు, సూచనలు చేయలేని ప్రతిపక్షాలైన తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు అజ్ఞానులుగా మిగిలిపోయారు. ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy, Y S R Congress party శ్రేణులు ప్రభుత్వంపై పచ్చ మీడియా, తెలుగుదేశం, జనసేన పార్టీలు వివక్షతో రగిలిపోతున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడును ఎలాగైనా అధికారంలోకి తీసుకురావాలని పాపం జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ కంటి మీద కునుకు లేకుండా వైసీపీ ప్రభుత్వంపై కలిసి పోరాడుతున్నారు. రాష్ట్రంలో అక్కడక్కడ కొన్ని సీట్ల సర్దుబాటు వ్యవహారంలో భాగంగా పలువురు ఎమ్మెల్యేలపై ఆయా నియోజకవర్గాల్లో ప్రజల్లో ఉన్న వ్యతిరేకత కారణంగా సీట్ల మార్పులు చేర్పులు వైసీపీ అధిష్టానం చేస్తున్న నేపథ్యంలో దాన్ని కూడా తెలుగుదేశం, జనసేన పార్టీలు, పచ్చ మీడియా, తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు ప్రజలకు భూతద్దంలో పెట్టి మరీ చూపెడుతూ విషం చిమ్ముతూ ప్రజలను సందిగ్ధంలో పడవేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ దుష్ప్రచారాలు ప్రజలను మభ్యపెట్టడం, అపోహలు గురి చేయటం, అనుమానాలను రేకెత్తించడం టీడీపీకి ప్రతిపక్షాలకు వెన్నతో పెట్టిన విద్య. వైసీపీలో అసంతృప్తితో ఉన్న వారిని పిలిపించుకొని సీఎం జగన్పై విమర్శలు, ఆరోపణలు చేయించడం తెలుగుదేశం పార్టీ పచ్చ మీడియాకు నిత్యకృత్యంగా మారిపోయింది.
ముందుగా మీ పార్టీ వ్యవహారాలు చక్కబెట్టుకొని ఇతర పార్టీల గురించి ఆలోచిస్తే బాగుంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ నావా, దానిని పట్టుకొని వేలాడుతున్న జనసేన నావా నాకు కూడా మునిగే రోజులు ఎంతో దూరంలో లేవని తెలుసుకుంటూనే ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.